పురంలో ఇజ్తెమా పెద్ద ఎత్తున పాల్గొన్న ముస్లిం సోదరులు. హిందూపురంలో ఘనంగా జరిగిన ఇజ్తెమా కార్యక్రమం ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా ఈ కార్యక్రమం పరిగి రోడ్లో దాదాపు 10 ఎకరాల విశాలమైన స్థలంలో ఇజ్తెమా 2 రోజుల పాటు జరిగింది. ఈ కార్యక్రమానికి మైనారిటీ సోదరుల ఆహ్వానం మేరకు బాలయ్య వ్యక్తిగత కార్యదర్శి శ్రీనివాసరావు హాజరై అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లను ఆయన దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ ఇజ్తెమా కార్యక్రమానికి వేలాది మంది హాజరయ్యారు. మైనారిటీ పెద్దలు ఖురాన్ యొక్క విశిష్టత గురించి, ప్రతి ముస్లిం సోదరుల జీవితంలో దాన ధర్మాలను ఎలా ఆచరించాలి, అల్లా యొక్క ఆశీర్వాదాలు ఎలా పొందాలి అనే అంశాలను మత పెద్దలు బోధించారు. ఇందులో భాగంగా హిందూపురం నుండే కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు డిఈ రమేష్, కౌన్సిలర్ అయూబ్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. جزا الله أن محمدا ما هو أهله صلى الله عليه وسلم برحمتك يا.
और उनके घर के लोग परेशान हाल हैं। ए मौला, शिफा आपके ज़ात में है। ए अल्लाह, आपके हुक्म से सबको सेहत मिलती है। सारे बीमारों को शिफा नसीब फरमा, सारे बीमारों को सेहत नसीब फरमा। जो लोग कर्जे की वजह से परेशान हैं, ए मालिक कर्जे की अदायगी की गैर से शक्ल सूरतें पैदा फरमा। जो बेऔलाद हैं उन्हें नेक औलाद नसीब फरमा। जिनके बेटे बेटियां बड़े हो चुके हैं उनके लिए दीनदार रिश्ता नसीब फरमा। जो मुकदमात में परेशान।
బర్కాతుహు. ఈరోజు ఈ హిందూపురం జిల్లా ఇజ్తెమా జరుగుతున్న ఉంది. హిందూపురంలో ఇంత పెద్ద ఇజ్తెమాకి మన హిందూపురం శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు ప్రతి ఒక్క పని మున్సిపాలిటీ అధికారులకు ఆదేశించారు. మన బాలకృష్ణ గారి పిఏ గారు శ్రీనివాస్ సార్ గారు ఈ యొక్క ఇజ్తెమాకి చూడడానికి మన మైనారిటీస్ ప్రజలు ఈ ఇజ్తెమాకి పెద్ద ఎత్తున వస్తారు. ఇది చూడడానికి రావడం జరిగింది. సార్ శ్రీనివాస్ సార్ గారు, ఇది దావతుల్ తబ్లీగ్ అనేది చాలా మంచి సంస్థ సార్. ఇది యావత్తు ప్రపంచంలోనే ఒక పెద్ద నెట్వర్క్ సార్. ఇది చాలా, ఇది మానవత్వానికి మరో పేరు సార్. ఇది ఈ సంస్థలో వచ్చి ఆకాశం మీద నడిచే పనులు, భూమి లోపల నడిచే పనులే తప్ప వాళ్ళు రాజకీయంగా ఏమి మాట్లాడరు సార్. చాలా మంచి సంస్థ. ఈ సంస్థలో చాలా మంది వచ్చి చాలా మంది చెడ్డ పని చేసే వాళ్ళు కూడా మారిపోయి ఉండారు, తాగబోతులు కూడా మారిపోయి ఉండారు. అంత మంచి సంస్థ సార్ ఇది. ఈ యొక్క కార్యక్రమానికి మీరు మన శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు ప్రతి ఒక్క పనిలో సహకరించినందుకు మేము మైనారిటీస్ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము సార్. జై హింద్, జై భారత్.